Audio Audio Jungle. Audio Jungle.
సంపద పొందడానికి ప్రజలు లక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనిషి జీవితంలోని కష్టాలు తొలగిపోయి ఐశ్వర్యం కలుగుతుంది. లక్ష్మీదేవి ఆలయాలు చాలా ఉన్నా కొన్ని ప్రత్యేక కారణాల వల్ల కొన్ని ఆలయాలు ప్రధాన ఆకర్షణగా ఉంటాయి. అలాంటి దేవాలయం మధ్యప్రదేశ్లో ఉంది. ఇక్కడ లక్ష్మీదేవి తన వాహనమైన గుడ్లగూబపై ఉండదు. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఏనుగుపై స్వారీ చేస్తూ భక్తులకు దర్శనమిస్తుంది. ఈ ఆలయం వెనుకున్న పురాణ విశ్వాసం చూద్దాం. దేశంలోని అనేక పురాతన దేవాలయాలు మధ్యప్రదేశ్లో ఉంటాయి. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు నివసించే నగరం. ఈ భోలేనాథ్ నగరంలో చాలా అరుదైన లక్ష్మీదేవి ఆలయం ఉంది. ఇది అతి తక్కువ మంది మాత్రమే తెలుసు. ఈ ఆలయం రెండు వేల సంవత్సరాల పురాతనమైనది. సాధారణంగా లక్ష్మీదేవి కమలంపై కూర్చున్నట్లు లేదా గుడ్లగూబపై కూర్చున్నట్లు కనిపిస్తుంది. కానీ ఈ ఆలయంలో లక్ష్మీదేవి ఏనుగు వాహనంగా కూర్చుని ఉంటుంది. అందుకే గజలక్ష్మీదేవి ఆలయం అని అంటారు. ఈ ఆలయం నమ్మకం ప్రకారం ద్వాపర యుగానికి సంబంధించింది. మహాభారత కాలంలో పాండవులు అజ్ఞాతవాసం కోసం అడవుల్లో సంచరించినప్పుడు కుంతీదేవి లక్ష్మీదేవిని పూజించడం ఎలా అని ఆలోచిస్తూ పరధ్యానంలో ఉందని చెప్తారు. తల్లి బాధను చూసిన పాండవులు సహాయం కోసం ఇంద్రుణ్ణి ప్రార్థిస్తారు. ఇంద్రుడు పాండవుల తపస్సుకు సంతోషించి తన వాహనాన్ని ఐరావతం పాండవుల వద్దకు పంపిస్తాడు. ఇంద్రదేవుడి వాహనం పేరు ఏనుగు ఐరావతం. కుంతీదేవి లక్ష్మీదేవిని ఐరావతాన్ని పూజిస్తుంది. కుంతీదేవి భక్తిని, పాండవులు తన పట్ల చూపిన భక్తికి అంకిత భావాన్ని చూసిన తల్లి లక్ష్మి సంతోషిస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు పాండవులకు లభిస్తాయి. తర్వాత కాలక్రమంలో తమ రాజ్యాన్ని తిరిగి పొందుతారు. అయితే ఈ ఆలయంలో కొన్ని ప్రత్యేకత కారణాల వల్ల ఇంకా ప్రసిద్ధి చెందింది. భక్తులకు నాణాలు ప్రసాదంగా లభిస్తాయి. దీపావళి రోజున ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. దీపావళి రోజున అమ్మవారికి అధిక మొత్తంలో పాలు నైవేద్యంగా పెట్టడమే కాదు, యాభై ఆరు రకాల ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ ఆలయంలో శుక్రవారం రద్దీ ఎక్కువగా ఉంటుంది. చాలామంది వ్యాపారవేత్తలు ఈ ఆలయానికి వస్తారు. అరుదైన విష్ణుమూర్తి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. ఈ విగ్రహంలో ఆయన దశావతార రూపంలో కనిపిస్తారు. ఇలాంటి విష్ణుమూర్తి విగ్రహం మరెక్కడా కనిపించదు. ఈ విగ్రహం నలుపు రంగులో ఉంటుంది. ఇది కూడా దాదాపు రెండు వేల సంవత్సరాల నాటిది. ఉజ్జయినికి వచ్చిన వారు ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు.